మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఈరోజు మనం డయాబెటీస్ అండ్ డయాబెటీస్ తాలూకు లక్షణాలు ఏముంటాయి, ఎలాంటి లక్షణాలు ఉంటే మనం డాక్టర్ గారు కన్సల్ట్ చేయాల్సి ఉంటూ మాట్లాడుకుందాం. సో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు చూసుకుంటే సుమారుగా 50 కోట్ల మందికి పైగా డయాబెటీస్తో బాధపడుతున్నారు. అలాగే ఇండియాలో తీసుకుంటే సుమారుగా 10-11 కోట్ల మంది డయాబెటీస్తో బాధపడుతూ ఉన్నారు. సో ఇందులో type 2 diabetes 90% of the cases type 2 diabetes, అంటే పెద్దవారిలో చూసే డయాబెటీస్ 90% ఉంటుంది. అండ్ 10% చిన్నపిల్లలు చూసే టైప్ 1 డయాబెటీస్ ఉంటుంది. సో ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనము డయాబెటీస్ అనుకోవడము, ఎలాంటి లక్షణాలు ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది అంటే అన్ఇంటెన్షనల్ వెయిట్ లాస్, అంటే మనం ఎక్సర్సైజ్ ద్వారా కానీ డైట్ ద్వారా కానీ కాకుండా నార్మల్గా మనం ఎలాంటి శ్రమ తాలూకు పనులు చేయకుండా వెయిట్ లాస్ అవుతున్నాము. అండ్ ఈజీ ఫెటిగబిలిటీ, మనము తరచుగా ఊరికే అలసిపోతున్నాము. పాలియూరియా అంటారు, అంటే రాత్రిపూట మామూలుగా డే టైంలో కానీ రాత్రిపూట కానీ ఎక్కువగా యూరిన్కి వెళ్ళాల్సి వస్తుంది. అండ్ రికరెంట్గా మనము యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ బారిన పడుతున్నాము, కాళ్ళలో మంటలు తిమ్మిరి రావడము. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం ఇవన్నీ కూడా డయాబెటీస్ లక్షణాలు అన్నట్టు. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనము డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో దీంతో పాటు మనకు ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉంది అనుకోండి, సో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఇలాంటి లక్షణాలు ఉన్నా లేకపోయినా ఒక 30-35 సంవత్సరాలు వచ్చినాక ప్రీ డయాబెటిక్ హెల్త్ చెకప్స్ లాంటివి చేయించుకుంటూ, సో మన ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ చూసుకుంటూ, సో మనము డయాబెటీస్ బారిన అవకాశం ఎంత ఎంత మేరకు ఉందని తెలుసుకుంటూ దానికి తగ్గట్టుగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనకు ఎప్పుడైతే డయాబెటీస్ బయటపడుతుందో, సో అలా బయటపడినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయము, డాక్టర్ గారు ఇచ్చిన మెడికేషన్స్తో పాటు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవడం చేయాల్సి ఉంటుంది. సో టైప్ 1 డయాబెటీస్ అంటే ఏంటి, టైప్ 2 డయాబెటీస్ అంటే ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే చిన్నపిల్లలు చూస్తే టైప్ 1 డయాబెటీస్ అంటారు, where there is absolute insulin production లేకపోవడం. మనకు మామూలుగా ఇన్సులిన్ అనేది pancreas, beta cells of pancreas నుంచి ఉత్పత్తి అవుతూ ఉంటుంది. సో ఎవరికైతే పుట్టుకతో కానీ పుట్టిన కొన్ని రోజులకు కానీ ప్యాంక్రియాస్ నుంచి అబ్సల్యూట్గా ఇన్సులిన్ ఉత్పత్తి లోపించడం వల్ల వచ్చేది టైప్ 1 డయాబెటీస్. ఇది ఎక్కువగా చిన్నపిల్లలు చూస్తుంటాము. సో దీంట్లో ఓరల్ మెడికేషన్ చాలా తక్కువ రకమైన మందులు ఉంటాయి. ప్రిడామినెంట్లీ పిల్లల్ని మనం ఎక్కువ ఇన్సులిన్ మీదనే పెట్టాల్సి ఉంటుంది. సో టైప్ 2 డయాబెటీస్ అంటే పెద్దవాళ్ళు, అంటే శరీరానికి అవసరం పడేంత ఇన్సులిన్ ఉత్పత్తి చేయకపోవడం, నాట్ అబ్సల్యూట్గా కాదు కానీ టార్గెట్ మనకు ఇన్సులిన్ అవసరం ఉన్నంత ఉత్పత్తి చేయకపోవడం వల్ల వచ్చేది, డెఫిషియన్సీ ఆఫ్ ఇన్సులిన్ వల్ల వచ్చేది టైప్ 2 డయాబెటీస్. సో ఇది ఎక్కువగా మెజారిటీగా 90% ఆఫ్ the పెద్దవాళ్ళు చూస్తూ ఉంటాము. అండ్ మూడోది వచ్చేసి ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్, జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. అంటే ప్రెగ్నెన్సీ వచ్చే ముందు లేకుండా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత డయాబెటీస్ రావడము, అది ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత మళ్ళీ షుగర్స్ నార్మల్ అవ్వడము, సో దీన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అంటారు. సో జెస్టేషనల్ డయాబెటీస్ ఉన్న ఆడవాళ్ళకి ఇండికేషన్ ఏంటి అంటే వీళ్ళకి ఫ్యూచర్లో డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అర్థం. సో ఇందాక మనం డిస్కస్ చేసినట్టుగా ఈజీగా ఫెటిగ్ అవ్వడము, అంటే అలిసిపోవడము, ఈజీగా అన్ఇంటెన్షనల్ గా బరువు తగ్గడము, లేదంటే రాత్రిపూట ఎక్కువ యూరిన్కి లేవాల్సి వస్తుంది. అండ్ ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం ఇందాక డిస్కస్ చేసిన లక్షణాలు ఏదున్నా కానీ ఇమీడియట్లీ హాస్పిటల్ని కన్సల్ట్ చేయాలి, హాస్పిటల్ని డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది.